osmania university లో సోషల్ డిపార్ట్‌మెంట్ ఆధ్వర్యంలో తెలంగాణ పునర్నిర్మాణంలో సమస్యలు పరిష్కారాలు అనే అంశంపై 3 రోజుల జాతీయ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు మంత్రి ponguleti srinivas reddy, ప్రొఫెసర్ కోదండరాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి తెలంగాణ వస్తే బతుకులు మారుతాయని, రాష్ట్రంలోని పలు విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు, సామాన్య ప్రజల కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కన్న కలలు కలలుగానే గులాబీ పెద్దలు మిగిల్చారని మంత్రి ponguleti srinivas reddy, ఎమ్మెల్సీ కోదండరాం వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలో మార్పు రావాలని, ప్రజలను కన్న కలలు నిజం కావాలని 75 రోజుల కిందట ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజలు ఎంచుకున్నారని అన్నారు. ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల రాష్ట్రంగా మార్చారని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే 2 హామీలను నెరవేర్చామని, మరో 2 హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయనుందని అన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే కులగణన చేసి సామాన్య ప్రజలకు మంచి చేస్తామని చేసిన వాగ్దానాలతో భాగంగా మొన్న అసెంబ్లీ సాక్షిగా కులగణన బిల్లును ఆమోదింపజేస్తున్న ఘనత చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందన్నారు.
సుమారు 75 రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని ఉద్యమకారులు, విద్యార్థులు, ప్రజల దీవెనలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని రీడిజైన్ల పేరుతో నీళ్లు అనే కార్యక్రమం ఏదైతే అంశం ఉందో దాంట్లో పక్క రాష్ట్ర ప్రబుద్ధులతో కొన్ని అంతర్గత ఒప్పందాలు చేసుకుని తెలంగాణ ప్రజలకు రావాల్సిన నీటి వాటాలను కూడా దానాదత్తం ఆనాటి ప్రభుత్వ పెద్దలు చేస్తే, ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని సుమారు 7 లక్షల కోట్లు అప్పులు చేస్తే, ఉద్యోగాలు వస్తాయని కలల కన్నా విద్యార్థులు, యువత వారి కలలు కలలాగా మిగిలిన ఈ సందర్భంలో కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించే దాంట్లో భాగంగా ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ మంత్రులుగా మేమందరం తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా తెలంగాణలో ఉండే మేధావులు, కవులు, కళాకారుల వాళ్ళ అభిప్రాయాలు స్వీకరించి ఏ తెలంగాణ కావాలని కోరుకున్న తెలంగాణ ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇందిరమ్మ రాజ్యంలో పునర్నిర్మించే దాంట్లో భాగంగా 75 రోజుల క్రితం ఫౌండేషన్ వేసి.